ముందుగా ఈ అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు వారి నామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. వందనాలు. ఈ రోజు నేను చెప్పబోయే అంశం పేరు ఏమిటంటే పరిసయ్యుడు సుంకరి అనే ఉపమానం గురించి కొన్ని విషయాలు నేర్చుకుందామండి. ఉపమానం, పరిసయ్యుడు సుంకరి అనే ఉపమానం గురించి నేర్చుకుందాం. ముందుగా ఉపమానం అంటే ఏమిటని అని ఆలోచిస్తే, ఉపమానం అంటే పరలోక సంబంధమైన విషయాల్ని భూలోక సం భూలోకంలో ఉన్న వస్తువులతో కానీ వ్యక్తులతో కానీ పోల్చి చెప్పడమే ఉపమానం అంటారు, లేక పోల్చి చెప్పడం అనొచ్చు. ఉపమానం అనగా ఇంగ్లీష్ లో దీన్ని పారబుల్ అంటారు. అలాగే హిబ్రూ హిబ్రూ లాంగ్వేజ్ లో చూస్తే కనుక మాజిల్ అనే పదం ఉపయోగించారు. అలాగే యేసుక్రీస్తు వారు తన బోధ బోధలు ఎక్కువగా ఉపమాన రీతిగానే బోధించేవారు. ఎందుకంటే దానికి రెండు కారణాలు ఉన్నాయి. ప్రజలు ఆధ్యాత్మిక విషయాలు అర్థం చేసుకుంటూ విఫలమవుతున్నారు కాబట్టి అందుకోసం ఎక్కువ యేసుక్రీస్తు వారు ఉపమాన రీతిగానే బోధించేవారు. మనం మత్తయి సువార్త పదమూడు అధ్యాయం పది నుంచి పదిహేను వచనాలు ఒకసారి చూస్తే కనుక ఎందుకు బోధించేవారు తెలుస్తుంది. ఒకసారి చదువుతున్నాను చూడండి. తర్వాత శిష్యుడు వచ్చి, నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారి వారితో మాట్లాడుచున్నావని ఆయన అడుగుగా, వారితో ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్య మర్మములు ఎరుగుటకు మీకు అనుగ్రహించబడి ఉన్నది, కానీ అనుగ్రహి వారికి అనుగ్రహింపబడలేదు. కలిగిన వానికి ఇవ్వబడును, వానికి సమృద్ధి కలుగును. లేని వానికి కలిగినది వాని యొద్ద నుండి తీసివేయబడును. మరియు వారు చూచుండి చూడరు, వినుచుండి వినకయు గ్రహింపకున్నారు. ఇందు ఇందు నిమిత్తమే నేను ఉపమాన రీతిలో వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయంతో గ్రహించి మనసు తిప్పుకొని నా వలన స్వస్థ పొందుకున్నట్లు వారు హృదయం క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందము మందములైనవి, వారు తమ కన్నులను మూసుకొని ఉన్నారు. కనుక మీరు వినుమట్టుకు విను విందురు గాని గ్రహించనే గ్రహింపరు, చూచు చూచుమట్టుకు చూతురు గాని ఎంత మాత్రము తెలుసుకున్నారు అని యెషయా చెప్పిన ప్రవచనం మీరు నెరవేర్చి ఉన్నది. అంటే ప్రజలు ఎలా ఉన్నారంటే వింటున్నారు కానీ దాన్ని గ్రహించలేకపోతున్నారు, చూస్తున్నారు కానీ దానికి దాన్ని దానికి స్వస్థ పొందుతున్నారు కానీ దానికి ఇందువల్ల ఎలా వస్తుందన్న కూడా గ్రహించలేకపోతున్నారు. అందుమూలంగా యేసుక్రీస్తు వారు ఏది చెప్పినా ఉపమాన రీతిగా చెప్పేవారు. అలాగే రెండోదిగా చూసుకుంటే ఇటువంటి కథలు ముందుగానే చెప్తారని ఆ, ప్రవచనం ద్వారా కూడా నెరవేర్చబడింది. కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదో కీర్తన ఒకటి రెండు చరణంలో చూసుకుంటే అందులో ప్రవచనం ఉంటది. ఏంటి? యేసుక్రీస్తు వారు ఉపమాన రీతిగా బోధిస్తారు. ఏ దాన్ని నెరవేర్పు మనం చూసుకుంటే మత్తయి సువార్త పదమూడు అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో చూసుకుంటే దాని నెరవేర్పు కూడా అందులోనే ఉంటది. అంటే ముందుగా యేసుక్రీస్తు వారు ఉపమాన రీతిగా బోధిస్తారు అని చెప్తున్నారు అన్నమాట.
అలాగే మనం ఈ ఉపమానం పరిసయ్యుడు సుంకరి అనే ఉపమానం లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పంతొమ్మిది నుంచి తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాలు ఒకసారి చూద్దామండి. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిది నుంచి నాలుగు వచ్చ పద్నాలుగు వచనాలు. తామే నీతిమంతులం అనుకుని ఇతరులను తృణీకరించి కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పింది. ప్రార్థన చేయుటకు ఇద్దరు మనుషులు దేవాలయంలోకి వెళ్ళిరి. వారిలో ఒకరు పరిసయ్యుడు, ఒకరు సుంకరి. పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలన ఈ సుంకరి వలనైనను ఉన్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. వారంకు రెండు మార్లు ఉపమా ఉపవాసం చేయుచు నా సంపద అంతటిలో పదవ వంతు చెల్లించున్నాను తనలో తాను ప్రార్థించున్నాను. అయితే సుంకరి దూరంగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తి ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా నే దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. అతని అతని కంటే ఇతను నీతిమంతుడు తీర్చబడినని తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తాను తను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తాను తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చి హెచ్చించబడునని చెప్పాను. ముందుగా మనం ఆలోచిస్తే సోదరులారా, పరిసయ్యుడు సుంకరి అంటే ఇద్దరు వ్యక్తులు దేవాలయానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. ముందుగా మనం పరిసయ్యుడు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. పరిసయ్యుడు అనే పదం మనం యూదుల్లో ఇస్రాయేల్ జనాంగంలో ఎప్పుడు పాత పాత నిబంధనల కాలంలో ఎప్పుడు విని ఉండం. ఎందుకంటే పరిసయ్యులు అనే పదం ఎప్పుడు కూడా పాత నిబంధనల కాలం లేదు. ఎందుకంటే కొత్త నిబంధనలో వచ్చినప్పుడు ఈ పరిసయ్యులు అన్న వాళ్ళు సద్దూకయ్యులు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అనే వారు వచ్చారు. కేవలం కొత్త నిబంధనలోనే చూస్తాం. ఎందుకంటే మనం పాత నిబంధనల కాలంలో చివరి పుస్తకమైన మలాకి మలాకి నుంచి కొత్త నిబంధనలో స్టార్టింగ్ పుస్తకమైన మత్తయి సువార్త, ఈ మధ్యలో ఉన్న గ్యాప్ మీకు బైబిల్లో ఒక పేజీ వైట్గా ఉంటది. ఈ రెండింటికి కలిపితే కలిపిన మత్తయి ఇప్పుడు మలాకి నుంచి మత్తయి సువార్తకు వచ్చినప్పటికీ ఒక పేజీ ఖాళీగా ఉంటది. అదే సై దాన్ని సైలెంట్ పీరియడ్ అని అంటున్నారు. అంటే కాలాల వ్యవధి, కాల వ్యవధి అని కూడా అంటారు. దాన్ని సైలెంట్ పీరియడ్ అంటారు, ఇంటర్ టెస్టిమోనియల్ పీరియడ్ అని కూడా అంటారు. ఈ మనం ఎలా చూడాలంటే క్రీస్తు శకం, ఈ సైలెంట్ పీరియడ్ గురించి మనం తెలుసుకోవాలంటే క్రీస్తు శకం ముప్పై ఏడు నుంచి తొంభై ఐదు వరకు జీవించిన యూదుల చరిత్రకారుడైన జోసిఫస్ అనే బుక్ ఉంటది. ఆ బుక్ లో మనం ఈ మొత్తం ఈ సైలెంట్ పీరియడ్ గురించి తెలుసుకోవచ్చు. అలాగే అపోకృఫ గ్రంథ సముదాయంలో కూడా ఈ సైలెంట్ పీరియడ్ గురించి మనం నేర్చుకోవచ్చు. ఈ కాలంలో యూదుల్లోని చాలా మార్పులు వచ్చినాయి. అంటే యూదులు రాజకీయం కానీ మతం సంబంధించిన శాఖలు పుట్టుకుని పరిసయ్యులు, సద్దూకయ్యులు ఆ శాస్త్రులు అనే తెగలు అప్పుడే పుట్టుకొని వచ్చినాయి. అంటే పరిసయ్యుడు అంటే ముందుగా ఏంటంటే వీరు ధర్మశాస్త్ర బోధకులు, అంటే ధర్మశాస్త్రం మీద నిష్ట కలిగిన వాళ్ళు, ధర్మశాస్త్రం బో బోధించడానికి చూసుకుంటారు. వీరిని అసిదిం ఆర్ అసీం అనేవారు అంతో పోల్చుకునేవారు. అంటే యూదులు అసిదిం అసీం అనే పదాలు యూజ్ చేసి పోల్చుకునేవారు అన్నమాట. వీళ్ళు ఏంటంటే వాళ్ళే నీతిమంతులు, మేమే కరెక్ట్గా ప్రతిదీ చేస్తున్నాం, తనకు వచ్చిన జీతంలో పదో వంతు ఇస్తున్నాం, దేవునికి మేము బాగా ఉంటున్నాం అని చెప్పుకునే వ్యక్తులు మాట. అలాగే సుంకరి, సుంకరి అంటే ఏంటంటే అర్థం ఏంటంటే పన్ను వసూలు దాయుడు, వసూలు దాయుడు అంటే ట్యాక్స్ కలెక్టర్. సుంకరు అనగా ఈ సుంకర్లు ఎలాగొచ్చారంటే అప్పట్లో ఆ రోజుల్లో రోమా ప్రభుత్వంలో ఎవరైతే యూదులు ఉన్నారో వాళ్ళు ఈ పన్ను వసూలు దా వసూలు చేసే పని చేసే వాళ్ళని సుంకర్లు అనేవారు. ఉదాహరణకి మనం మత్తయి సువార్త రాసిన మత్తయి గారు కూడా ఒక సుంకరే. అలాగే పొట్టి జక్రయ్య, యేసుక్రీస్తు వారు పిలిచిన పొట్టి జక్రయ్య కూడా ఒక సుంకరే. ఇలాగా సుంకరులు సుంకరులను చాలా చులకనగా చూసేవారు ఎవరు? పరిసయ్యులు. ఎందుకంటే వీళ్ళు చాలా చిన్న చూపుగా చూసేవారు. వీళ్ళకి ఏంటంటే ఒకరి మీద ఆధారపడి జీవిస్తున్నారు, ఒక ఒక గవర్నమెంట్ మీద ఆధారపడి జీవిస్తున్నారు. వీళ్ళకి సరైన న్యాయం కూడా జరిగేది కాదు. హలో
హలో,
హలో హలో వినిపిస్తుందా?
ఆ, వినిపిస్తుందా?
సరే చెప్తున్నాను. పరిసయ్యుడు పరిసయ్యుడు ఎలా ప్రార్థన చేస్తున్నాడో ఒకసారి చూద్దామండి. దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులను, ఇతర మనుషులనైనను ఈ సుంకరులైన ఉన్నందుకు నీకు కృతజ్ఞ. అంటే తనలో తాను గర్వపడుతున్నాడు. ఈ సుంకర వల్ల కాకుండా నేను అన్యాయస్తులను కాకుండా, వ్యభిచారం వ్యభిచారం చేయకుండా, అన్యాయం చేయకుండా నేను ఉంటున్నాను అని తనలో తాను గర్వపడుతున్నాడు. అలా దేవుడు అలాంటి అలాంటి పరిశీలన చేసే ప్రార్థన అంగీకరించాడు. ఎందుకంటే తనను తాను తగ్గించుకున్నవాడే హెచ్చించబడతాడు అని చెప్తున్నాడు. సుంకరి తాను చేసిన పాపం నేను ఏమని ఏమని చెప్తున్నాడు సుంకరే? నేను అన్యాయస్తుని, నేను పాపం చేసి నీ దగ్గర నేను ప్రార్థన చేయడానికి కూడా నాకు మనసు లేదు అంటే తను తాను ఎంతో తగ్గించుకొని దీన స్థితిలో ఉండి దీనంగా మాట్లాడుతున్నాడు. అలా ప్రార్థన చేయాలి. కానీ ఈ పరిసయ్యుడు ఏం చేస్తున్నాడంటే తనను తాను పెంచుకుంటున్నాడు. దానివల్ల యూజ్ ఏముండదు.
ఎవరైతే అలా పెంచుకొని నేనే గర్వపడుతున్నాను, నేను పది అన్ని చేసేస్తాను, దేవునికి ప్రతిదీ చేస్తున్నాను, నా, నా జీతంలో పదో వంతు ఇచ్చేస్తున్నాను, దేవునికి పదో వంతు ఇచ్చేస్తే సరిపోదు. మనం ఏం చేయాలంటే దేవునికి, దేవుడు ఎలాంటి క్రియలైతే చేశారో, దేవుడు ఎలా అయితే ఒక నిన్ను వల్ల నీ పొరుగు వాడిని ఎలా అయితే ప్రేమించాడో, అలాగే మనం కూడా అలాంటి క్రియలు చేసి ఒకరికి ఒక ఉపయోగకరంగా ఉంటే దేవుడు అంగీకరిస్తాడు, మనం చేసే ప్రార్థన అయినా ఏదైనా. అంతేగాని నేను నేను నేనొక్కనే చేసేస్తున్నాను, నేనే ఇది, నేనే చాలా సూపర్ గా చేస్తున్నాను అని గర్వం ఎవరైతే గర్వపడుతున్నారో అలాంటి వారిని దేవుడు దేవుడి ప్రార్థన అంగీకరించు. వారు చేసినా కూడా ఆ ప్రార్థన వ్యర్థం, ఎందుకు పనికిరాదు. అలాగే సుంకరి తను తాను ఎంతో తగ్గించుకున్న దీనంగా తాను చేసే పాపాలు దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడు. అలాగే మనం కూడా మనం చేసే పాపాలు కానీ, మనం చేసే తప్పులు కానీ, ఒకవేళ ఒకరి మీద అసూయ పడినా ఏదైనా మనం మనం దేవుని దగ్గర మనం ప్రాధేయపడి అడగాలి. అలా అడగలిగితే మనం చేసి మనం చేసే తప్పు ప్రతి తప్పు కూడా దేవుడు మనం తప్పు తీర్చి మనకి పరలోక రాజ్యం ఇవ్వడానికి అంగీకరిస్తాడు. అంతేగాని మనం చేసిన తప్పు కప్పెట్టుకొని నేను చాలా చాలా మంచి పనులు చేస్తున్నాను, చాలా ఇదిగా ఉంటున్నాను అని చెప్పడం చాలా పొరపాటు అయిన పద్ధతి. ఇప్పటి వరకు ఈ ప్రా ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్కరికి వందనాలండి. ప్రార్థన చేసుకుందాం.